నెల్లూరు జిల్లా Pallipadu Diet కళాశాల క్రీడా మైదానంలో జరుగుతున్న నందమూరి బసవరామ తారకం మెమోరియల్ కమిటీ ముప్పై తొమ్మిదవ జిల్లా స్థాయి క్రికెట్ పోటీలు ఘనంగా ముగిశాయి. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు.
వచ్చినటువంటి నాయకులకి మా
ఈ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్క జానా గిరిబాబుకి మా నందమూరి వంశ అభిమానుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏమి వెనకాడకుండా మా నందమూరి కుటుంబంలో నుంచి ఒక్కొక్కరు వచ్చి ప్రతిసారి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగేవాడు.
ఈరోజు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన పెద్దలు ఒకటో డివిజన్ కార్పొరేటర్ శ్రీ జానా
ఇది ఈ ఈ క్రికెట్ పోటీలు బసవతారకం నందమూరి కుటుంబానికి ఒక ఫ్యామిలీ మెంబరు. ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా జరిపిస్తూ వస్తూ ఉన్నారు. దీనికి.
తల్లిపోతున్నారే. ఇంత గొప్పగా జరగడానికి ముఖ్య కారకులు నందమూరి బసవ తారకం మెమోరియల్ కమిటీ వారందరూ కూడా పేరు పేరున ఇక్కడ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మీ అందరి సహకారంతో విన్నర్స్ కుశాల్ సాయి సిసి వాటితో పాటు అలాగే నెక్స్ట్ ఇయర్ జరిగే కూడా టోర్నమెంట్ మీ అందరూ మన్ననలు పొందుతూ అలాగే అంపైర్ ఇప్పుడు రన్నర్స్ నెక్స్ట్ ఇయర్ విన్నర్స్ అవ్వాలి. Prize money thirty thousand.
Giribabu అనే వ్యక్తి ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఉన్నాడంటే ఇది ఒక బృహత్తర కార్యం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ చాలామంది ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళలో గిరిబాబు కూడా ఒక నాయకుడిగా, ఆయన ఒక ఎంపీటీసీగా, వాళ్ళ శ్రీమతి ఒక సర్పంచ్గా చేసి మా గ్రామానికి కూడా కొంత అభివృద్ధి చేసినారు. అదేవిధంగా ఈరోజు ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి మన నందమూరి బసవతారకరామ క్రికెట్ మెమోరియల్ ట్రస్ట్ని, ఆ కమిటీని ఒకటే పథం మీద నడిపిస్తూ ఆ క్రికెట్ ప్రోగ్రాలు ఇన్ని సంవత్సరాలు చేస్తూ ఉన్నారంటే, ముప్పై తొమ్మిది సంవత్సరాలంటే నేను పెద్దగా చదువుకోలేదు, కానీ మా పిల్లలే నన్ను చూడటం ఇక్కడ లేరు, అసలు అడ్రస్ లేరు. అటువంటి టైంలో ఆ ప్రోగ్రాన్ని ఆ రామారావుని నమ్ముకున్న వాళ్ళ కొడుకుల కాడికి ఎక్కువగా ఈ గిరిబాబు చూస్తూ ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నందమూరి ఫ్యామిలీలో నేను ఒక కుటుంబ సభ్యుడిని అనే విధంగా ఆయన గౌరవంగా ఫీల్ అయ్యి ఈ ప్రోగ్రాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క సోదరి సోదరులకు అందరికి కూడా ఇదే తేదీన నిర్మించడం. ఇక్కడ మాకు నారాయణరెడ్డిపేటలో క్రికెట్ ప్రోగ్రా గ్రౌండ్ ఉండింది. ఆ గ్రౌండ్ సబ్స్టేషన్ వల్ల పోవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఈ కార్యక్రమాన్ని ఎన్నోసార్లు కుటుంబ సభ్యుల్ని, నందమూరి ఫ్యామిలీని తీసుకొచ్చి ఈ సభకు, ఈ మీటింగ్లు పెద్ద పెద్ద ప్రోగ్రాలు చేశాడు ఆయన. రేపు రాబోయే సంవత్సరంలో కూడా చేస్తాడని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన గెలిచిన విన్నర్ రన్నర్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ.